Team India star cricketer Suryakumar Yadav చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ ఫార్మెట్లో ఐసీసీ ఉత్తమ క్రికెట్ అవార్డును వరుసగా రెండోసారి అందుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో పరుగుల వరద పారించిన సూర్యను T twenty cricket of the year గా ఐసీసీ ప్రకటించింది. ఈ క్రమంలో సూర్యకుమార్ అరుదైన రికార్డు సాధించాడు. టీ ట్వంటీ ఫార్మెట్లో ఈ అవార్డును రెండు సార్లు అందుకున్న ఏకైక క్రికెటర్గా నిలిచాడు. ఈ అవార్డు కోసం సూర్యతో పాటు సికందర్ రాజా, అల్పేష్ రంజానీ, మార్క్ చాప్మన్ పోటీ పడ్డారు. కానీ వీళ్ళందరినీ వెనక్కి నెట్టి సూర్య అవార్డు గెలుచుకున్నాడు. గత ఏడాది సూర్యకుమార్ పదిహేడు ఇన్నింగ్స్లో నలభై ఎనిమిది సగటుతో ఏడు వందల ముప్పై మూడు పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు ఉన్నాయి. కాగా అంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఏడాదిలోనూ I C C T twenty cricket of the ఇయర్గా సూర్యకుమార్ నిలిచాడు. మరోవైపు ఐసీసీ ప్రకటించిన టీ ట్వంటీ జట్టుకు సూర్యానే కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఈ జట్టులో భారత్ నుంచి యశస్వి జైపాల్, రవి బిష్నోయ్, అర్షదీప్ సింగులకు చోటు దక్కింది. హెర్నియా సమస్యకు ఇటీవల జర్మనీలో సర్జరీ చేయించుకున్న సూర్య కోలుకుంటున్నాడు. అతడు పూర్తిగా కోలుకోవడానికి కనీసం మరో రెండు నెలల సమయం పడుతుంది. ఐపీఎల్ ప్రారంభ సమయానికి అతడు పూర్తి ఫిట్నెస్ సాధించలేకపోయినా టీ ట్వంటీ ప్రపంచ కప్కు అందుబాటులో ఉంటాడు.